హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, మొన్న ఒక గేదె చుక్క గేదెని అమ్మేశానని చెప్పాను కదా, మరి దాని ప్లేస్ లో ఇంకో గేదెని తీసుకొచ్చాను చూడండి. ఇది పెద్ద పెద్ద సైజు గేదె, మంచి క్వాలిటీ. ఇదైతే పూటకి ఆరు తర్వాత ఏడిస్తుందని వాళ్ళు చెప్పారు. మరి నేను కూడా అలాగే తీసుకొచ్చాను. ఇంకా ఇరవై రోజుల్లో ఈనుతుందని చెప్పారు మిత్రమా. నేనైతే దీన్ని తీసుకొచ్చి మరి మేపుతున్నాను. చక్కగా కుడితి గాబడి కుడి తాగుతుంది, మేత కూడా ఫుల్గా ఏదేస్తే అది తింటుంది మిత్రమా. ఇది ఈంతే నాలుగో ఈత అన్నారు, మరి అది మనం చూడాలి, అది ఎన్నో ఈతో మనకి కరెక్ట్గా తెలియదు కాబట్టి వాళ్ళైతే నాలుగో ఈత అని చెప్పారు మిత్రమా. ఈ గేదె మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది సేల్ కనే నేను తేలేదు. ఒకవేళ ఆ ఎవరు తీసుకోకపోయినా కూడా నేను ఉంచాలి దీన్ని. దాదాపుగా ఆరు నుంచి ఏడు లీటర్లు పాలు పిండాలనే ఉద్దేశంతోనే ఈ గేదె నేను తీసుకొచ్చాను. చూడండి నాకు ఎంత హైట్ ఉందో. దీని ముందు అయితే నేను చాలా చిన్నగా. గేదె అయితే ఇది మిత్రమా చాలా హై క్వాలిటీ. అయితే ఒకరికి ఎవరికైనా కావాలంటే కనుక వచ్చి మాట్లాడుకొని తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే రేట్ అయితే నేను చెప్పట్లేదు, ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది కదా, ఇప్పటి రేటుకి అప్పటి రేటుకి తేడా ఉంటుంది కాబట్టి నేనైతే రేట్ చెప్పట్లేదు. ఒకవేళ వీడియోలో మీకు ఈ గేదె నచ్చినట్లయితే మా అడ్రస్కి వచ్చి చూసుకొని మాట్లాడుకొని తీసుకొని వెళ్ళండి మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్. చూడండి, చాలా పొదుగు కూడా చాలా పెద్దగా ఉంది. అది సంక ఏడు లీటర్లు ఇస్తుంది గ్యారంటీ అని చెప్పారు వాళ్ళు.